Hi friends, welcome to మన వ్లాగ్స్. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నన్ను చాలామంది అడిగారు, ఇప్పుడు army ఆఫీసర్ ఉద్యోగాల నోటిఫికేషన్ పడ్డది కదా, అది ఎలా అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అది ఎవరెవరు చేసుకోవచ్చు అని చెప్పేసి నన్ను చాలామంది అడిగారు. సో దానికోసం అని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో చూస్తే మీ అందరికీ క్లారిటీగా వస్తుంది. సో మనకు indian army వచ్చేసి టెరిటోరియల్ army రైఫిల్ అని చెప్పేసి ఒక రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేసింది. కాకపోతే టీవీ ఛానల్స్లో అందరు ఏమంటున్నారు అంటే, ఈ నోటిఫికేషన్ మాత్రం ఓన్లీ ఇండియాకి పాకిస్తాన్కి ఇప్పుడు వార్ జరుగుతుంది కదా, సో ఎమర్జెన్సీ రిక్రూట్మెంట్ అని చెప్పేసి, స్పెషల్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి దాన్ని హైలైట్ చేస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిలీజ్ చేసి, టూ థౌజండ్ ట్వంటీ టూలో రిలీజ్ చేసింది, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేసేది. సో ఇది రెగ్యులర్ రిక్రూట్మెంట్ కానీ ఇది స్పెషల్గా ఇప్పుడు వార్ జరుగుతుంది కాబట్టి వార్ కోసమే అని చెప్పేసి కాదు, ఓకేనా? ఇదైతే అందరూ గమనించాల్సిన విషయం. అండ్ ఈ నోటిఫికేషన్కి వచ్చేసి మనం ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ వరకు ఎలిజిబుల్ మాత్రమే. ఫార్టీ టూ ఇయర్స్ దాటిన వాళ్ళకు మాత్రం అయితే ఇది ఎలిజిబుల్ కాదు. అండ్ దీంట్లోకి వచ్చేసి మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలనేది నేను మీకు చెప్తాను. అండ్ మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే, టెరిటోరియల్ army డాట్ ఇన్ అని చెప్పేసి సైట్లోకి వెళ్తే మనకు జాయిన్ యాజ్ అన్ ఆఫీసర్స్ అని కనిపిస్తుంది. ఇందులోకి వెళ్తే మనం ఫర్ సివిలియన్స్ క్యాండిడేట్స్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డీటెయిల్గా నోటిఫికేషన్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఈ జాబ్కి వచ్చేసి మనం ఓన్లీ ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, ఐదర్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా చేసుకోవచ్చు. Eighteen to forty two years మాత్రం కంపల్సరీ ఏజ్ మాత్రం ఉండాలి. టెన్ జూన్ ట్వంటీ ఫైవ్ వరకు మనకు ఫార్టీ టూ ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి. ఫార్టీ టూ ఇయర్స్ దాటింది అంటే మనం not eligible. And graduation చేసి ఉండాలి ఖచ్చితంగా, అంటే డిగ్రీ చేసి ఉండాలి. డిగ్రీలో ఏ స్ట్రీమ్ అయినా పర్లేదు, బట్ డిగ్రీ మాత్రం చేసి ఉండాలి. And at the same time physical fitness మాత్రం కంపల్సరీ ఉండాలి. మెడికల్లీ ఫిట్గా, ఫిజికల్లీ ఫిట్గా ఉండాలి. అలా లేకపోతే మాత్రం మనకు రిక్రూట్మెంట్లో ఎలిజిబుల్ ఉండదు. అండ్ మనకు ఆన్లైన్ డేట్ వచ్చేసి ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చేసి ట్వంటీత్ జూలై, జూలై ట్వంటీకి మాత్రం మనకు ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. And centre of the examinations వచ్చేసి మనకు టోటల్ ఏపీ అండ్ తెలంగాణ, మన టోటల్ ఇండియా వైడ్లో మాత్రం ప్రతి డిస్టిక్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి. మన తెలంగాణలో మాత్రం హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లో మాత్రం ఉన్నది. ఇక మిగతా ఏరియా మాత్రం మనం చూసుకొని కొంచెం అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకు అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ఇదే సైట్లో మనము లాగిన్ అయి ఉండాలి. ఇందులోకి వచ్చేసి మనకు మే ట్వెల్త్ నుంచి జూన్ టెన్త్ వరకు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మే ట్వెల్త్ నుంచి స్టార్ట్ అయ్యి జూన్ టెన్త్ వరకు ఎండ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటిదనంటే మనకు ఒక డాక్యుమెంట్ ఇచ్చారు, I A F T A N nine revised part one అని చెప్పేసి.
ఇది క్లిక్ చేసిన మట్టుకు మనకి ఇట్లా ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ అప్లికేషన్ ఏంటిది అంటే ఈ అప్లికేషన్ మనము ఓపెన్ చేసి ఇందులో మాత్రము వేరే ఎవరితో కాకుండా మన ఓన్ హ్యాండ్ రైటింగ్ మాత్రమే యూజ్ చేసి ఈ అప్లికేషన్ ఫామ్ మాత్రం ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫిల్అప్ చేసిన తర్వాత ఇక్కడ ఒక సెల్ఫ్ అటెస్టెడ్ మన ఫోటో అయితే రీసెంట్ ఫోటో మాత్రం ఇందులో అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇది చేసిన తర్వాత మళ్ళీ ఇందులోకి వచ్చేసి Indian army dot N I C dot in అందులోకి మనం వెళ్తే అందులో ఈ ఫిలప్ చేసిన అప్లికేషన్ ఫామ్ ప్లస్ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుందో అవన్నీ మనం అందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. జూన్ టెన్త్ వరకు మనం అప్లై చేయాల్సి ఉంటుంది. మనకు హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చేసారు. అంటే మనకు ఏదైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే, మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మనం ఈ నెంబర్కి కాల్ చేసినట్టయితే మనకి హెల్ప్ లైన్ గైడ్లైన్స్ అనేది వస్తుంది. డాక్యుమెంట్స్ టు బి ప్రొసీడ్ అంటే మనం ఇందాక నేను చెప్పాను కదా ఐఏ ఫామ్ అని చెప్పేసి, అది అప్లికేషన్ ఫిల్అప్ చేసి అది కూడా ఇందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మన ఓన్ హ్యాండ్ రైటింగ్ తోటి. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకు ఎస్ఎస్సి నుంచి వెళ్ళి డిగ్రీ వరకు మనం ప్రతి ఒక్క మెమో మనం సబ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. And Aadhaar card or PAN card, driving licence ఇందులో ఏదైనా కానీ మనం ఐడెంటిటీ ప్రూఫ్ కింద మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ అంటే ఆధార్ కార్డ్ అయినా రెసిడెన్స్ సర్టిఫికేట్ అయినా మనం పెట్టుకోవచ్చు. అండ్ స్టడీ సర్టిఫికేట్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడికి వచ్చేసి ఏంటిదనంటే మనము ఏదైనా జాబ్ చేస్తున్నాము అంటే ఆల్రెడీ మనం ఏదైనా జాబ్ చేస్తున్నాము అని అంటే మనం దానికి సంబంధించిన ఎన్ఓసి సర్టిఫికేట్ ఒకటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ మనకు శాలరీ పరంగా చూసుకుంటున్నట్లయితే మనం ఒక ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఐటీఆర్ కూడా ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఇది మాత్రం కంపల్సరీ చేయాలి. అండ్ ఇన్కమ్ ప్రూఫ్ సర్టిఫికేట్, మనకి income proof certificate income certificate ఉన్నట్టయితే అది అప్లై చేసుకోవాలి. లేదా ఏదైనా జాబ్ చేసినట్టయితే ఐటీఆర్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసే వాళ్ళకి ఏంటిదని అంటే వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్, ఐటీఆర్ సర్టిఫికేట్ ఇవి ఏం అవైలబుల్గా లేనప్పుడు వాళ్ళు అఫిడవిట్ అనేది ఒకటి చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళి మనం ఒక సెల్ఫ్ అఫిడవిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇలా మాత్రము మనం అప్లికేషన్ ప్రొసీజర్ అని కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది పెట్టుకోవాలి. అండ్ మనకు ఇందులో వేకెన్సీస్ వచ్చేసి టోటల్ నైన్టీన్ వచ్చేసి ఉన్నాయి. ఈ నైన్టీన్ ఓన్లీ పంతొమ్మిది మాత్రమే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ మనకు ఏమేమి సర్టిఫికేట్ కావాలని డీటెయిల్గా మనకి ఇచ్చారు. ఈ సైట్ ఓపెన్ చేసి మీరు చూసుకున్నట్టయితే మీకు అన్నీ తెలిసిపోతాయి. Aadhaar card, PAN card, I T R certificate, N O C no objection certificate, Education certificate, physical fitness certificate, identity proof, ఒక ఫోటోగ్రాఫర్ కూడా కావాల్సి ఉంటుంది. సో ఇలా మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు పే స్కేల్స్ కూడా ఇచ్చారు. మనకు ఏ లెవెల్ నుంచి ఏ లెవెల్ వరకు మనకి ఎంత శాలరీ వస్తుంది అని చెప్పేసి ఇస్తారు. Captain, major, L T, colonel, colonel, brigadier అని చెప్పేసి ఇట్లా మనకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క శాలరీ బేసెస్ మనకు ఇవ్వడం జరిగింది. సో ఇలా మనము ఈ సైట్లో నుంచి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి అప్లికేషన్ ఫామ్. ఇది వచ్చేసి మనకు official notification, join territorial army as an officer. మనం గమనించాల్సింది ఏంటి అంటే ఇది స్పెషల్గా army వార్ ఇప్పుడు జరుగుతుంది, స్పెషల్గా దానికోసం అయితే కాదు, ఇది రెగ్యులర్గా జరిగే నోటిఫికేషన్ మాత్రమే. మీకు ఎవరికన్నా ఇది జాబ్ ఎలా అప్లై చేసుకోవాలి అనేసి కావాలి అనుకుంటే నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో మీకు డీటెయిల్గా అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేసి ఎలా అప్లై చేయాలో మీకు చూపిస్తాను. అండ్ ప్లీజ్ మీరు అందరూ దయచేసి చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ కావాల్సిన వారికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.